పాతివ్రతం కాదు వదినా, పాతివ్రత్యము. ఆ కింద వావత్తు కాదు, యావత్తు.
చాలా పొద్దుపోయింది, ఇవాళకి చాలే బాబు, రేపు వస్తాను మళ్ళీ.
చదువు నీకింత త్వరగా వస్తుందని నేను ఎప్పుడు అనుకోలేదు వదినే.
అంతా నీ చలవే బాబు.
వదినే, మరి రేపు
మావయ్య నిద్రపోగానే సరిగ్గా ఇదే వేళకొస్తాను.
అలాగే.
ఆగో రాక్షసి, ఎందుకా పెందలాడే పాలు అక్కడ తెచ్చిపెట్టి పడిపోయినట్టు పరిగెత్తుకొచ్చావు? ఎన్నాళ్ళకి నడుస్తుంది ఈ తెర వరకు భాగవతం?
మావయ్య,
సిగ్గుమాలిందానా, కొడుకులాగా చూసుకోవాల్సిన మరిదితో కులుగుతూ ఇంకా నన్ను మామయ్య అని పిలుస్తున్నావా?
నాన్న, ఇది అన్యాయం, అక్రమం నాన్న.
అక్రమమేరా అయోగ్యుడా, అక్రమమే. అది నీకు తల్లి లాంటిదిరా, తల్లి లాంటిది.
తల్లి లాంటిది కాదు నాన్న, తల్లి. ఆ తల్లికి నువ్వు కళంకం అంటగట్టడం అఘాయిత్యం నాన్న.
ఎవరిదిరా అఘాయిత్యం? దాందా నీదా?
ఆ పిల్లవాడిదే ఉంది, పసివాడు. అసలు ఆడదానికి ఉండాలి కానీ బుద్ధి. మొహం చూడండి, ఇనప గజ్జల తల్లి. అవ్వ, అర్ధరాత్రి వేళ అందులోనూ పెనుమిటి ఊళ్ళో లేనప్పుడు ఒక ఆడది ఒంటరిగా మరిది గదిలోకి వెళ్తుందా? చిచ్చే, తలుసుకుంటే ఒళ్ళు కంపరెత్తుతుంది.
అయ్యో, అంత మాట అనకండమ్మా. నా మీద ఏమైనా కోపం ఉంటే పక్కకు తీసుకెళ్ళి నన్ను కొట్టండి, నరకండి, చంపండి. నాది ఆడజన్మి, సాటి ఆడ కూతుర్ని నలుగురిలో ఇలా అవమానించకండి. మీకు చెయ్యెత్తి దండం పెడతాను, నన్ను అవమానించకండి.
అవునవును, అభిమానం గల ఆడది కదూ, ప్రాణత్యాగం చేస్తుంది.
నా మానరక్షణకి ప్రాణత్యాగమే అవసరమైతే అందుకు నేను సిద్ధంగానే ఉన్నాను. మావయ్య, మీరు పెద్దవారు, విచారించి వివరాలు తెలుసుకుని తప్పుంటే నన్ను దండించండి.
కళ్ళారా చూసిన తర్వాత కూడా ఇంకా ఏమిటో విచారించేది? అందుకే పాత్ర తెరిగి దానం ఇమ్మన్నారు, గోత్రం ఎరిగి పిల్లని చేసుకోమన్నారు.
మావయ్య, నేను పేద కుటుంబంలోనే పుట్టాను, కానీ కూటికి పేదనైనా గుణమే నాకు పెన్నిది. అదే నాకు ప్రాణం కంటే కూడా ప్రధానం. నా మాట నమ్మండి మావయ్య, నా మాట నమ్మండి.
చాలే, ఆపు నీ దొంగ.
నాన్న, నా మాట నమ్మండి నాన్న. వదిన పరమసాధ్వి.
అంత పరమ సాధుకి అర్ధరాత్రి వేళ నీ గదిలో ఏమిట్రా పని?
చదువుకోవడానికి వచ్చింది నాన్న.
చదువుకోవడానికా, చదువు నేర్పడానికా?
మావయ్య,
బావా, మా అక్క ఉండిపోయిన ఇంట్లో ఇంత అవినీతి, ఇంత అనాచారం ఉన్నా. రామా రామా,
మరిదినే మాయ చేసి ఒళ్ళో వేసుకుంది. అందుకే భగవంతుడు దానికి కడుపు కాల్చాడు.
అయ్యో భగవంతుడా,
ఈ కురటకు సంతానం కూడా.
మావయ్య,
అయ్యయ్యో, చూసారా చూసారా, మేనమామని కూడా చూడకుండా.
వీడా నాకు మేనమా, వీడా నా తల్లికి తమ్ముడు. నా తల్లి పేరుకే కళంకం తెచ్చే నీచుడు. వీడికి తగ్గ భార్య నువ్వు ఒక పిశాచది. మీరిద్దరు ఉన్నంతకాలం ఈ ఇంటికి శాంతి లేదు.
ఒరే, మీ ఇద్దరు ఉన్నంతకాలం ఈ లోకానికే శాంతి లేదురా. వావి వరస నీతి జాతి లేని కామంతులు. మీ ముఖాన్ని చూస్తే మహాపాపం. పండి, ముందు బయట పండి.
తొందరపడకండి బాబు, రేపు పొద్దున అన్ని తిరిగ్గా మాట్లాడుకోవచ్చు.
రంగా, నువ్వు నోరెత్తకు. వీళ్ళిద్దరు ఇంట్లోంచి వెంటనే వెళ్ళిపోవాలి, ఈ క్షణమే వెళ్ళిపోవాలి. లేదా నేను వెళ్ళిపోతాను రా, నేను వెళ్ళిపోతాను, ఇప్పుడు వెళ్ళిపోతాను. పండి పండి.
రే పొమ్మంటే పోలేరా, మా బావ ప్రాణం తీస్తారు, మీకు దండం పెట్టాను, పోటురా.